Jungle. Audio Jungle.
నమస్కారం. నా పేరు పైడి శ్రీనివాసరావు. రణస్థలం మండలం పైడిపేట గ్రామం నాది. ఎచ్చెర్ల నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. దానికి మద్దతు తెలపవలసిందిగా ఎచ్చెర్ల నియోజకవర్గ ప్రజలందరినీ ఎలక్ట్రానిక్ మీడియా తరఫున కోరుకుంటున్నాను. ముఖ్యంగా మన నియోజకవర్గాన్ని పీడిస్తున్న సమస్యలు మూడు ఉన్నాయి. త్రాగునీరు, సాగునీరు, ఉపాధి. ఏ గ్రామాలకైతే తాగునీరుకి ఇబ్బందిగా ఉందో ఆ గ్రామాలకి తాగునీరు అందేటట్టు కృషి చేస్తాను. అలాగే మనకి ఒక రెండు సంవత్సరాల క్రితం వరకు తోటపల్లి కానీ, అలాగే మడ్డువలస వాటర్ లావేరు మండలం కానీ వచ్చేది. రెండు సంవత్సరాల నుంచి ఆగిపోవడం జరిగింది. దానికి కారణాలు అన్వేషించి సాగునీరు అందేటట్టు కృషి చేస్తాను. అలాగే ఉపాధి, ఇక్కడ మనకి పైడిభీమవరం ఇండస్ట్రీ కారిడార్లో చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి. అలాగే బంటుపల్లి, చిలకపాలెం, అక్కడ ఎచ్చెర్లలో కూడా ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఈ ఇండస్ట్రీస్లో ఉపాధి స్థానికులకి ఇవ్వడం లేదు. కనుక స్థానికులకు ఉపాధి ఇచ్చేటట్టు ప్రయత్నం చేసి మన యువతకి ఉపాధి కలిగేటట్టు ప్రయత్నం చేస్తాను. అలాగే సుదీర్ఘమైన తీర ప్రాంతం మనకుంది. మత్స్యకారులు కూడా వలస వెళ్ళి జీవించవలసిన పరిస్థితి. మత్స్యకారులు కూడా వలస వెళ్లకుండా అక్కడ వాళ్ళ ఊళ్ళలోనే ఉంటూ ఉపాధి వేట చేసుకుని బతికేటట్టు ఏర్పాట్లు చేస్తానని ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా తెలియపరచుకుంటున్నాను. అలాగే ఇరవై ఐదో తేదీ పదకొండు గంటల ముప్పై నిమిషాలకి రణస్థలం మండల కార్యాలయంలో నామినేషన్ వేయడానికి మొత్తం నిశ్చయించడం జరిగింది. కనుక నియోజకవర్గ ప్రజలందరూ వాళ్ళ నియోజకవర్గ ప్రజలందరూ నాకు సంఘీభావం తెలిపి వాళ్ళంతట వాళ్ళు తరలి రావాలని ఈ ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా కోరుకుంటున్నాను. నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అలాగే మన గెలుపును కూడా కోరుకుంటూ మన అత్యధిక మేరతో గెలుపు గెలిపించేటట్టు ప్రజలంతా కృషి చేయాలని పేరు పేరున నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.